శంకరనారాయణ కళ్యాణ మండపంలో ఈ నెల 5వ తేదీ బ్రాహ్మణుల ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నట్లు కార్పొరేటర్ గిరిజాశంకర్ శాండిల్య తెలిపారు. జిల్లా పార్టీ కార్యాలయంలో కరపత్రాన్ని విడుదల చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు, మల్లాది విష్ణు, కోన రఘుపతి, జ్వాలాపురం శ్రీకాంత్, కాశీభట్ల సాయినాథ్ శర్మ, తాడేపల్లి విజయకృష్ణ తదితరులు పాల్గొంటారన్నారు. కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా సమితి సభ్యులు కార్పొరేటర్ నీలంరాజు సరోజ, రాఘవ, ఉప్పుగుండూరు శ్రీనివాసరావు, దామరాజు క్రాంతికుమార్, జ్వాలాపతి శ్రీనివాసాచార్యులు, మైనంపాటి సాయి, హరి, ప్రేమ్నాథ్, కేబుల్ మూర్తి, డాక్టర్ శ్రీనివాస్ మూర్తి, మాధవ శర్మ, శ్రీనివాస్ శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై జగన్, జై జగన్, జై వాసన, జై వాసన. మనకు మొదటి నుంచి కూడా ఈ బ్రాహ్మణ జాతికి ద్వేషి అంటే అది తెలుగుదేశం పార్టీ. అది ఇవాళే కాదు, 40 ఏళ్ళ నుంచి కూడా అది స్టేట్లో జరుగుతున్నటువంటి నిత్యకృత్యం. అది ప్రతి బ్రాహ్మడికి తెలుసు. మనల్ని కూడా ఎప్పటి నుంచి కూడా మనకి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అట్లనే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా బ్రాహ్మణులకు ఎంతో అండదండగా ఉండి మనల్ని అందరినీ కూడా సంక్షేమం వైపు నడిపిస్తున్నటువంటి నాయకులుగా వాళ్ళని అందరూ కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క మాట చెప్తున్నా, ఎక్కడైనా సరే ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షేత్రం. ఎక్కడైతే బ్రాహ్మణుడు సుభిక్షంగా ఉంటాడో, ఎక్కడైతే బ్రాహ్మణుడు సంతోషంగా ఉంటాడో అక్కడ ఆ రాజ్యం బాగుంటుంది, ఆ రాజులు బాగుంటారు, ఆ సామ్రాజ్యం కూడా సర్వతోముఖాభివృద్ధి ముందుకెళ్తుంది. అందుకని ఎందుకంటే ఇవాళ వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలోనే బ్రాహ్మణులందరూ కూడా సుఖ సంతోషాలు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు మాకు. రాబోయే ఎన్నికల్లో ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించాల్సిందిగా మన బ్రాహ్మణులందరినీ కూడా కోరుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమంలో భాగంగా మనం రేపు 5వ తారీఖు అనగా ఆదివారం 5 మే ఆదివారం మనం మధ్య 11ంటికి బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం పెట్టాం. అది కూడా ఓన్లీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అట్లనే మన ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మన శ్రీకాంత్ శర్మ గారు, మల్లాది విష్ణు గారు, కోన రఘుపతి గారు, అట్లనే సాయినాథ్ శర్మ గారు, ఇంకా వాళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు ఆ కార్యక్రమానికి. దానికి సంబంధించిన పాంప్లెట్ని అట్లనే దానికి సంబంధించినటువంటి ఇన్విటేషన్ కూడా ఈ పత్రికాముఖంగా అది వాళ్ళు ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. మేమందరం కూడా ఏకమత్యంగా ఏక తీర్మానంగా మేమందరం కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వెంబడి నడుస్తామని, నడిపించి ఆయన్ని గెలిపిస్తామని చెప్పి ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.